నెల్లూరు జిల్లాలో జీఎస్టీ టూ పాయింట్ జీరో పై విస్తృతంగా ప్రచారం చేసే బాధ్యతలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తీసుకున్నారు. ప్రతిరోజు జిల్లాలో ఏదో ఒక చోట జీఎస్టీ టూ పాయింట్ జీరో వల్ల ప్రజలకు కలిగే ప్రయోజనాలు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు ఇద్దరూ జీఎస్టీ టూ పాయింట్ జీరో వల్ల ఎలాంటి ప్రయోజనాలు పొందుతారో ప్రజలకు క్షుణ్ణంగా వివరిస్తున్నారు. కొన్ని వస్తువులపై జీఎస్టీ పూర్తిగా ఎత్తివేయగా మరికొన్ని వస్తువులపై కేవలం ఐదు శాతం మాత్రమే జీఎస్టీ పడుతుంది. ప్రతి ఒక్కరికి దీనిపై అవగాహన కల్పించే కార్యక్రమం వేమిరెడ్డి దంపతులు భుజస్కంధాలపై వేసుకున్నారు అని చెప్పుకోవచ్చు. అలాగే వేమిరెడ్డి ముఖ్య అనుచరులు కూడా జీఎస్టీ టూ పాయింట్ జీరో గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఏదేమైనా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జీఎస్టీ టూ పాయింట్ జీరో వల్ల ప్రజలకు ఎలాంటి లాభాలు చేపడతాయో క్షుణ్ణంగా వివరించడంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వంద శాతం సక్సెస్ అయ్యారు అని చెప్పుకోవచ్చు. దేశంలోనే ప్రజలందరికీ ప్రతి వస్తువు అందుబాటు ధరలోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్రంగా కృషి చేస్తున్నారని, అందుకే జీఎస్టీ టూ పాయింట్ జీరో తీసుకొచ్చారని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రజలందరికీ వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. ఒక మహిళా ఎమ్మెల్యే ఈ విధంగా ప్రజల్లోకి చొచ్చుకుపోతూ ప్రచారం చేయటం రాష్ట్రంలోనే కోవూరు నియోజకవర్గం మొదటి స్థానంలో ఉంటుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు.
రవాణా శాఖ ఏర్పాటు చేసిన ఈ టూ పాయింట్ జీరో జీఎస్టీ కార్యక్రమానికి విచ్చేసిన రవాణా శాఖ అధికారులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మనం గత నెల ఇరవై రెండో తేదీ నుంచి ఈ జీఎస్టీ మనకి అందించినందుకు నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆల్రెడీ మనం ప్రతి రంగంలో జీఎస్టీ వల్ల ఏమి లాభాలు ఉన్నాయో చెప్పుకోవడం జరిగింది. పేద మధ్యతరగతి కుటుంబీకులకి చిన్న చిన్న సోప్ దగ్గర నుంచి, పాల డబ్బా దగ్గర నుంచి, మెడికల్ దగ్గర నుంచి ప్రతి దగ్గర మనం చెప్పుకోవడం జరిగింది. ఈరోజు రవాణా శాఖ గురించి, లాజిస్టిక్స్ గురించి మనకి ఈ జీఎస్టీ వల్ల ఎంతమంది లబ్ధి పొందుతారో మనం తెలుసుకోవడానికి ఏర్పాటు చేసుకునే కార్యక్రమం ఇది. ఎప్పుడు కూడా విజయదశమికి, దీపావళికి మన మనమందరము ఈ పండగల టైంలో మనకేదో కొంచెం డిస్కౌంట్స్ ఉంటాయని చెప్పి వాహనాల కొనుగోలుకి, అలాగే ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ ఇలాంటివన్నీ కొనుగోలుకి డబ్బులు దాచుకొని వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ. అలాంటిది ఈసారి మనకి మన డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ధమాకా లాగా ఈ జీఎస్టీ కూడా తగ్గినందువల్ల ప్రతి ఒక్కరూ ఎంతో ఉపయోగపడుతున్నారు. నిన్నే మా విడవలూరు మండలంలో రైతుల దగ్గర జీఎస్టీ కార్యక్రమం చేశాము. అక్కడ రైతులందరూ చెప్పారు చాలా సంతోషంగా, ఒక్కొక్క ట్రాక్టర్ మీద వాళ్ళకి సుమారు డెబ్బై వేలు తగ్గుతుంది ఈ జీఎస్టీ వల్ల. అదే కాకుండా స్పేర్ పార్ట్స్ వల్ల కూడా వాళ్ళకి ఎంతో ఆదాయం ఉంది, ఇన్సూరెన్స్ మీద ఉంది. దీని అన్నిటి వల్ల ఒక రైతు ఒక ట్రాక్టర్ కొనుక్కునే విధానంలో ఉన్న వాళ్ళు ఈరోజు రెండు కొనుక్కోవడానికి ముందుకొచ్చి రైతులు వ్యాపారం చేసుకోవడానికి అవన్నీ ఉపయోగపడతాయని చాలా సంతోషంగా మన ప్రభుత్వం గురించి గొప్పగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన రవాణా శాఖ లాజిస్టిక్స్ గురించి మాట్లాడాలంటే ఏ వస్తువైనా ఏది మనం ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీకి రావాలన్నా బయట నుంచి వచ్చే విధానంలో ప్రతి ట్రాన్స్పోర్టేషన్ ప్రతి ఒక్కటి కూడా ఈ జీఎస్టీ వల్ల తగ్గి దానివల్ల మనకి మెరుగైన ధరలతో ఇక్కడ వ్యాపారస్తులు కూడా అందియగలరు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటాను. ఇది కొనుగోలుదారులకి వ్యాపారస్తులకి ఇద్దరికీ కూడా ఎంతో లాభదాయకం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల కోసం సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో అలాగే ఈ జీఎస్టీ మన నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిసి తీసుకొచ్చిన దానివల్ల అట్టడుగు పేద ప్రజల దగ్గర నుంచి మధ్యతరగతి ప్రజల వరకు ప్రతి ఒక్కరు కూడా దీనివల్ల ఎంతో లాభపడుతున్నారు. ఇది వరకు ఉన్న ఇరవై ఎనిమిది పర్సెంట్ అనే దాన్ని పద్దెనిమిది పర్సెంట్కి తీసుకొచ్చారు. పద్దెనిమిది పర్సెంట్ అనే దాన్ని ఐదు పర్సెంట్కి తీసుకురావడం జరిగింది. ఈ కొన్ని జీరో పర్సెంట్ కూడా చేశారు. దీనివల్ల ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకంగా మన ప్రజలు లబ్ధి పొందుతారు అనే దాంతో మనది పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం నిరూపించుకుంది అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. మాట్లాడాం, ఇక్కడికి సుమారు ఒక రెండు వందల మంది వచ్చి ఉంటారు. కానీ ఈ అవగాహన సదస్సులు ప్రతి దగ్గర మనం ప్రభుత్వాల తరఫున ఏదైతే ప్రజలకి అందిస్తున్నామో వాళ్ళకి సక్రమంగా తెలియాలి అంటే మీరు ప్రతి దగ్గర అవగాహన సదస్సులు తెల్ చెయ్యాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఏ డిపార్ట్మెంట్లో అధికారులు కూడా ఆ డిపార్ట్మెంట్కి వచ్చే మనం ప్రజలకి ఏం చేస్తున్నామో వాళ్ళకి అర్థమయ్యేలాగా అవగాహన సదస్సులు ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదే మమ్మల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జీఎస్టీ గురించి ప్రజల్లో అవగాహన వచ్చే విధంగా మీరు పని చేయండి, మీరు వెళ్ళి చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. మేము అదే చేస్తున్నాం. అధికారులుగా మీరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.